ఖచ్చితంగా యాక్చువల్గా ఈయన అడిగిన కాంట్రాస్ట్, ఎందుకంటే నేను గమనించింది ఏంటంటే ఇప్పుడు మీరేంటి మీకోసం కథలు రాయాలి, మీకు తగ్గ కథలు రాయాలనే టాక్ ఇండస్ట్రీలో వినిపిస్తుంది. బ్యాక్ టు బ్యాక్ మూడు సినిమాలు మీరు ప్రస్తుతం చేయబోతున్నారు, సితారా బ్యానర్లోను బేబీ దీంతో ఇంకో మొత్తం మూడు సినిమాలు.
అవును,
So all the best. But ఈ కామెడీ టైమింగ్ దీనికి ఎట్లా ఎక్సర్సైజ్ ఏం చేశారు? ఎందుకంటే మిగతావన్నీ చేయడం సులువు, కామెడీ చేయడం కష్టం అంటారు కదా, దాన్ని ఎట్లా ఎట్లా ఓవర్కమ్ అయ్యారు ఏంటి?
యా, చాలా కష్టం అది. అంటే నేను మా యాక్టింగ్ కోచ్ ఇమాన్యుయల్ అనుకున్నా. ఆ, వాడు రోజు, నిజంగా నేను జోక్ వేయట్లేదు, మేము నేను తను ఉదయ్, మా డైరెక్టర్ ఉదయ్, మేము చాలా వర్క్షాప్ చేసి ఆ, మా టైమింగ్ అంటే నాకు ఎక్కువ సీన్లు మనోడితోటే ఉంటాయి. సో మా ఈక్వేషన్లో, మా రిలేషన్షిప్లో ఉన్న దాంట్లో నుంచే ఒక కామెడీ బయటికి వస్తుంది అనమాట. సో హోప్ఫుల్లీ అది జనాలకు కూడా అది ఆ, అర్థమైతే then they will be laughing a lot in the theatres. Yeah
Producer గారు, యాక్చువల్గా ఈ హై లైఫ్ బ్యానర్ మీద విజయ్ దేవరకొండ గారు సుకుమార్ గారు కాంబినేషన్లో చాలా గ్రాండ్గా ఒక అనౌన్స్మెంట్ చేసి ఉన్నారు. సో ఆ సినిమా ఎప్పుడు వస్తుంది ఏంటది?
అది కూడా వస్తుందండి. బట్ మీకు తెలుసు కదా, సుకుమార్ గారు కానీ ఇద్దరు డేట్స్ ఇప్పుడు సినిమా అనౌన్స్మెంట్ చేయడం కంటే దాన్ని ఆ, పట్టాలెక్కించడానికి ఇంకా ఎక్కువ కష్టపడాలి. సో పుష్ప టూ తర్వాత మళ్ళా ఆ, మన చరణ్ గారి సినిమా ఉంది, దాని తర్వాత ఇది ఆ, లేదండి, ముందుగానే అని అనుకున్నారు.
అదే యాక్చువల్గా పుష్ప టూ తర్వాత మీది ఉండాలి కదా.
ఉమ్, అంటే పుష్ప టూ కంటే చరణ్ గారిది ఇప్పటికి అయిపోయింది అనుకున్నాం, బట్ చరణ్ గారిది అయిపోయిన తర్వాత ఉండొచ్చు.
మ్మ్. మ్మ్. అయిన తర్వాత మీది విజయ్ దేవరకొండ మస్ట్గా ఉంటుందా?
ఆ, ఉండొచ్చు, యా ఉంటుందండి.
ఓకే.
Yeah hi Anand. Yeah, ఇందాక మీరు సిక్స్ ప్యాక్ చేసామని చెప్పి అన్నారు కదా, అంటే సిక్స్ ప్యాక్ కథలో భాగంగా చేశారా లేదంటే సిక్స్ ప్యాక్ చేయాల్సి వచ్చిందా?
అంటే మా డైరెక్టర్ దాని చుట్టూ కూడా ఒక ట్విస్ట్ ప్లాన్ చేసిండు, దానికోసం చేసిన basically. Yeah,
And one more thing ఏంటంటే, మీరు ఇందాక ఈ సబ్జెక్ట్ చాలా ట్రిక్కీగా ఉంటుంది, సక్సెస్ రేట్ కూడా చాలా లిమిటెడ్లో ఉంటుంది అని చెప్పి మీరు అన్నారు. అంటే మీరు కథ వినేటప్పుడు మీరు ఎంత కాన్ఫిడెంట్గా కథ విని ఒప్పుకోవడం జరిగింది? యాజ్ వెల్ యాజ్ కొన్ని సందర్భాల్లో సినిమా చూశాక అరే ఇది కన్విన్స్ అయితే సినిమా హిట్ రా అని మీకేమన్నా అనిపించే ధోరణి ఉందా ఇట్లా సినిమా చూశాక?
నాకు థియేటర్ పట్ల నాకు ఆబ్జెక్టివిటీ ఉండదని, ఈ సినిమా థియేటర్లో ఈ సీన్కి ఇట్లా పేలుతుంది అని అనిపించదు. నాకు స్టోరీ అర్థమయ్యి స్టోరీలో కంటెంట్ ఉందా, హీరో జర్నీ ఏంటి, జనాలకి ఈ జానర్ మామూలుగా చూస్తారా అనేది అది జడ్జ్ చేస్తా. అండ్ క్రైమ్ కామెడీ మన తెలుగు ఆడియన్స్ చాలా ప్రేమిస్తారు, ఎందుకంటే చాలా సినిమాలు ఉన్నాయి ఇప్పుడు. మోస్ట్ రీసెంట్లీ అంటే ఒక విధంగా Agent Sai Srinivasa Athreya, all these films are these kind of ఈ పర్టిక్యులర్ జానర్నే. అండ్ నాకు ఈ సినిమాలో కామెడీ బాగా నచ్చింది, and twist and turns, surprises ఉంటాయి ఈ సినిమాలో. నేను అన్నా కదా భయం, అత్యాస, కుట్ర, దాని చుట్టూ చాప్టర్స్ లాగా మా మనోడు సినిమా పెట్టాడనమాట. అండ్ దాంట్లోనే సర్ప్రైజెస్, ట్విస్ట్లు ఉంటాయి. అండ్ ఒక కొత్త ప్రజెంటేషన్.
ఓ డెబ్యూటాంట్ డైరెక్టర్కి ఇలాంటి జానరా హ్యాండిల్ చేయడం యాక్చువల్లీ చాలా కష్టం. ఎందుకంటే కామిక్ టైమింగ్ ఇంతమంది యాక్టర్స్తో, మేమే కాదు చాలామంది ఉంటారు, వెన్నెల కిషోర్ అన్న, సత్యం రాజేష్ అన్న, వీళ్ళంతా కూడా ఉన్నారు. సో మా అందరితో ఆ కామిక్ టైమింగ్ బయటికి తీసుకొచ్చి అదేవిధంగా సర్ప్రైజింగ్ అండ్ ట్విస్ట్లు ఇవన్నీ తీసుకురావడం అనేది మామూలు విషయం కాదు. And he achieved it very well.
Hi అండి, నేను director Ajay Bhupathi. Please subscribe, share and like I G Telugu channel.
Please subscribe to
Hi guys, Prakash Raj here. Please subscribe to IndiaGlitz. Thank you.
IndiaGlitz. Support చేయండి, ఆస్వాదించండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.